హలో అండి అందరికీ, welcome back to our channel Deepu'sworld. ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి చరిత్ర చెప్పుకుంటున్నామని తెలిసిందే కదా. అయితే షార్ట్ వీడియోస్ లో ఎక్కువ చెప్పలేం కదా, అందరు లాంగ్ వీడియోస్ చేయక ప్రతి శనివారం అని కమెంట్ చేశారు. సో ఈ శనివారం నుంచి అయితే లాంగ్ వీడియోస్ చేద్దాము. ప్రతి శనివారం కంపల్సరీ లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. లాస్ట్ వీక్ మనం ఎక్కడ ఆపామంటే తొండమాను చక్రవర్తి స్వామివారిని స్వామివారి భక్తుల్ని భక్తితో శ్రద్ధగా కొలవడం మొదలు పెట్టారు అన్న దగ్గర ఆపాము.
మొ
మొదట్లో తొండమాను చక్రవర్తి నేను కట్టించిన గుడికి బ్రహ్మాది దేవతలు తలలు వంచుకొని వస్తారు అన్న ఆలోచన చేశారు కదా. అయితే రాజుగారు భీమా పూరి గుడిసెకి వెళ్ళినప్పుడు ఆయన కిరీటం చూరుకు తగిలి కింద పడిపోతుంది కదా.
అప్
అప్పుడు అర్థమవుతుంది మన రాజుగారికి స్వామివారి లీల. నేను స్వామివారి ప్రియభక్తుని చూడడానికి కదా పూరి గుడిసెలో తల వంచుకుని వెళ్ళింది.
బ్రహ్మ
బ్రహ్మాది దేవతలు అక్కడున్న స్వామివారిని దర్శించుకొని తరించి ఆయన సేవ చేసుకోవడానికి కదా వస్తుంది, నేను గుడి కట్టానని కాదు కదా అని. దీన్ని బట్టి మనం ఏమర్థం చేసుకోవాలి, స్వామివారి అనుగ్రహం పొందాలంటే ఓ ఏవేవో చేసేయక్కర్లేదు, మనస్ఫూర్తిగా భక్తితో ఆయన ముందు రెండు కడ్డీలు వెలిగించుకొని రెండు పూలు పెట్టుకున్నా చాలు.
మన ఆయన
ఆయన తప్ప ఆయన తెలుసుకొని స్వామివారి లీలను గ్రహించినందుకు గాను తొండమాను చక్రవర్తి వృద్ధాప్యంలోకి వచ్చేసాక ఇంకసలు తిరుమలకు వెళ్లి స్వామివారిని దర్శించుకునే శక్తి కూడా ఆయన ఒంట్లో లేనప్పుడు స్వామివారే స్వయంగా దేవేరులతో వచ్చి ఆయన సేవలు అందుకొని ఆయన్ని అనుగ్రహించాడంట.
తొండమాను ట
కాళహస్తి ఏర్పేడు మధ్య ఉన్న తొండమనాడు గ్రామంలో స్వామివారిని దేవేరులతో చూడవచ్చు.
జు
భీమా స్వామివారికి సమర్పించిన నైవేద్యం చిహ్నంగా ఈ రోజు కూడా తిరుమలలో ప్రతిరోజు కొత్త కుండ సగంగా పగలగొట్టి అందులో స్వామివారికి ఓడు నైవేద్యం సమర్పిస్తారు.
అందులో మిగతా
మిగతా నైవేద్యాలన్నీ కూడా కులశేఖర పడి అవతల శయన మందిరంలో ఉంచుతారట.
ఈ
ఈ ఓడు నైవేద్యం ఏదైతే ఉందో ఇది మాత్రం గర్భాలయంలో స్వామివారికి నేరుగా అర్చకులే సమర్పిస్తారట.
అన్నమాచార్య
అన్నమాచార్య వారి ప్రయోగం ఒకటి ఉంది కదా, తోమని పల్లాలవాడ అని, అది ఈ ఓడు నైవేద్యాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నమాట. అయితే తిరుమలలో ఉన్న ఏడు కొండలు ఏవైతే ఉన్నాయో వాటిని రెండవ శతాబ్దంలోని గ్రంథమైన తొల్కాప్పియంలో తమిళ దేశానికి ఉత్తర సరిహద్దుగా వేంగడం అని చెప్పబడింది. ఇది కాక అగనామూరు, పురునానూరు, కురుందొగై, ఐంగరునూరు మొదలైన ప్రాచీన గ్రంథాలలో వేంగడం పవిత్ర పర్వతంగా పుణ్యక్షేత్రంగా చెప్పబడింది.
ఐ కా
కానీ ఈ గ్రంథాలలో కొండపైన ఉన్న ఆలయం గురించి గాని, స్వామివారి గురించి గాని, స్వామివారి విగ్రహం గురించి గాని ప్రస్తావన చెయ్యలేదట.
ఐ
అయితే క్రీస్తు శకం రెండవ శతాబ్దంలో ఇల్లంగో అడిగల్ అనే జైన తమిళుడు రచించిన శిలప్పదిగారం అనే గ్రంథంలో స్వామివారి ప్రస్తావన ఉందంట. ఈ గ్రంథంలో ప్రత్యేకంగా తిరువేంగడ ముడయ్యానని తిరుమల దేవుని ప్రస్తావన ఉంది.
ఈ ఎన్
ఎంత చక్కగా వర్ణించారంటే చదివేటప్పుడు నాకే గూస్ బంప్స్ వచ్చినట్టు అనిపించింది.
ఎ
ఎన్నో సెలయేళ్లు తీర్థాలతో అలరారుచున్న ఈ వేంగడం అనే కొండపై చక్రాన్ని, శంఖాన్ని, వక్షస్థలమున కౌస్తుభంతో పట్టు పీతాంబరం ధరించిన పుండరీకాక్షుడైన ఆ శ్రీ మహావిష్ణువే నిలువుగా పొడవుగా నిల్చొనున్నాడు.
వ ఇది
ఇది చదివినప్పటి నుంచి నేను ఎప్పుడు కళ్ళు మూసుకున్నా సరే వెంకటేశ్వర స్వామిని తలుచుకుంటే ఇక్కడ చెప్పినట్టుగానే ఊహించుకుంటాను.
ఈ
శిలప్పదిగారంలో స్వామివారి వర్ణన సంస్కృతేతర భాషలలో, ముఖ్యంగా దక్షిణాది భాషలలో శ్రీ వెంకటేశ్వర అర్చామూర్తిని వైభవంగా వర్ణించిన మొదటి గ్రంథంగా ప్రసిద్ధి చెందిందట.
ఈ
ఈ గ్రంథంలో ఉన్న ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామివారిని సూర్య చంద్రులు సేవిస్తూ ఉన్నారని.
మనం
మొదట్లో చెప్పుకున్నాం కదా, స్వామివారు ఆరు బయట ఉండి ఆటవికుల చేత పూజింపబడేవాడని, బహుశా అప్పటికి ఆలయం లేదని, మండపంలోనే గాక ఆరు బయట పీఠం పైన వెలిసున్నాడని భావించొచ్చు మనం.
అలా
అలా ఆరు బయట ఉండడం వల్ల సూర్యచంద్రులు నిత్యం సేవించగలిగారు స్వామివారిని. అలాగే ఇంకొక జైన కవి ఐనారు ధనారు రాసిన పురుప్పారు వెన్నామలైలో కూడా శ్రీ వెంకటాచలం పైన ఉన్నది లక్ష్మీనాథుడైన శ్రీ మహావిష్ణువే అని ఇందులో కూడా చెప్పబడింది. ప్రాచీన శాసనాలలో వెంకటాచల ప్రాంతాన్ని తిరువేంగడ కొట్టం అన్న పేరుతో పిలిచేవారని కూడా రాసుందట. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించిన వారు దేవస్థానంలో తిరుమల తిరుపతి తిరుచానూరులలో ఉన్న అన్ని శిలాశాసనాలు పరిశోధన చేయించి వాటిని గ్రంథాలుగా ప్రకటించారంట కూడా. ఈ సేవ ముఖ్యంగా శ్రీ సాధు సుబ్రహ్మణ్య శాస్త్రి ద్వారా మహంతుల కాలంలో మొదలు పెట్టబడిందంట. అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ సమయంలో జరిగిందంట ఇదంతా కూడా. మొత్తం పన్నెండు వందల యాభై రెండు శాసనాలు, అందులో పదకొండు వందల యాభై తమిళంలోను, మిగతా వాటిల్లో ఉంటే డెబ్బై శాసనాలు సంస్కృతంలోను కన్నడంలోను ఉన్నాయి. తాళ్లపాక వారి శాసనాలు ఇరవై ఐదు అని చెప్తారు కదా, అందులో తెలుగువి ఆరు మాత్రమే ఉన్నాయట. మిగతావన్నీ తమిళంలో ఉండడం వల్ల ఆ రోజుల్లో తిరుమల దేవాలయంలో దాదాపు పూర్తిగా తమిళ ప్రభావమే కనిపించేది. ఈ శాసనాలలో మొదటిది తమిళంలో క్రీస్తు శకం ఎనిమిది వందల సంవత్సరానిది ఇది. దాని సారాంశం ఏంటంటే పల్లవరాజైన కో విజయదంతి కాలంలో కొండ మీద శ్రీ వెంకటేశ్వరుని ఉత్సవమూర్తి దగ్గర దీపం పెట్టేందుకు ఉలగ పెరుమనారు అనే భక్తుడు ముప్పై కలంజుల బంగారాన్ని తిరుచానూరులో ఉన్న వైష్ణవ సభ వారికి సమర్పించాడని దీని సారాంశం. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అప్పటికే తిరుమలలో ఆలయం వైభవంగా ఉండేదని, ఆలయ నిర్వహణ బాధ్యత చూసేందుకు ఒక వైష్ణవ సభ కూడా ఉండేదని, అది కొండ మీదే కాక తిరుచానూరులో కూడా ఉండేదని, ఆలయానికి వచ్చిన భక్తులు కానుకలు నివేదనలు చేయాలంటే ఈ వైష్ణవ సభకే వారి కైంకర్యాలు తిరుచానూరులోనే అప్పగించే ఏర్పాటు వాడుకలో ఉందని తెలుసుకోవాలి. అది కూడా చాలా కాలం నుంచి జరిగే వ్యవస్థ అయ్యుండాలి. ఎందుకంటే తిరుమల కొండపైన శిలాశాసనం చెక్కించి గుళ్ళో స్థాపించే ఏర్పాటు జరిగింది ఎనిమిది వందలవ సంవత్సరంలో మొదటిసారి జరిగినట్లుగా తెలుస్తుంది. ఆ కాలంలో వైష్ణవ సభ రికార్డులు మనకిప్పుడు లభ్యంలో లేవు గాని ఇంకా ఎందరో ఎన్నో రకాల దాన ధర్మాలు చేసుండొచ్చు. కానీ శిలా ఫలకంపై చెక్కి మనకు లభ్యమైన మొదటి శాసనం క్రీస్తు శకం ఎనిమిది వందల నాటిది. మనకు లభ్యమైన రెండవ శిలా శాసనం తమిళంలో క్రీస్తు శకం తొమ్మిది వందల ముప్పై ఐదు నాటిది. తిరుమల ఆలయంలో అఖండ దీపం కోసం మలైనాడుకు చెందిన కొడుంగోలూరన్ అనే భక్తుడు చోళరాజైన పరాంతకుని కాలంలో నలభై కలంజుల బంగారాన్ని తిరుచానూరు వైష్ణవ సభకు ఇచ్చినట్లుగా ఉంది. స్వామివారికి ఏవైతే ఇచ్చున్నారని రాసుందో అక్కడే చివర్లో రాసుందంట ఎంబెరు మానడియార్ రక్షై అన్న తమిళ వాక్యం రాసుందంట. దాని అర్థం ఏంటంటే విష్ణు సేవకుల రక్ష. ఆ కాలంలో లభ్యమైన ఇతర ఆలయాల శిలాశాసనాలు పరిశీలిస్తే విష్ణు ఆలయాలలో విష్ణు సేవకుల రక్ష అని, శివాలయాలలో ఏమో మహేశ్వర రక్ష అని చక్కబడి ఉండేదని తెలుస్తుంది. అంటే ఆనాటికే తిరుమల ఆలయం వైష్ణవ ఆలయంగా ప్రసిద్ధిలో ఉండేదన్నమాట. అందుకే కాబోలు దాని యాజమాన్యం కూడా తిరుచానూరులో ఉన్న వైష్ణవ సభకే ఉండేది. ఇక్కడితో ఆపుతున్నానండి. అండ్ నెక్స్ట్ శనివారం మళ్ళీ ఇక్కడ నుంచి కంటిన్యూ చేద్దాం. ఈ వీడియోలో నేను చెప్పిన పేర్లలో గాని లేదా పలికే పదాలలో గాని మాక్సిమం తప్పులు లేకుండా ఉండడానికే చూసుకున్నాను.
ఈ ఒక
ఒకవేళ ఎక్కడైనా నేను సరిగా పలకలేదు అని మీకు అనిపిస్తే నాకు కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా మార్చుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
ఈ ఇలా
ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేసి పెట్టుకోండి. నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది.